రైతులకు ఇబ్బంది కలగకుండా జొన్నలు కొనుగోలు చేస్తామని ఓవైపు అధికారులు చెబుతున్నప్పటికీ అక్కడ మాత్రం అది జరగట్లేదు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం మనూరు మండలంలో యాజమాన్యం క్వింటాలుకు నాలుగు కిలోలు దోపిడీ చేస్తున్నారు. ఇదేంటని అడిగితే మాకు షార్టేజ్ వచ్చింది కాబట్టే ఇలా సెట్ చేస్తున్నామని చెప్తున్నారు అన్నారు స్థానిక ఇన్ఛార్జీలు. టోకన్ పద్ధతి ద్వారా కాకుండా తమకు కావలసిన వాళ్ళ జొన్నలను ముందుగా కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి దోపిడీ లేకుండా టోకన్ పద్ధతి ద్వారా జొన్నలు కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఏమి ఏడున్నాయి? ఏను ఎన్నున్నాయి? మరి మేము వేసాం కాబట్టి చెప్తున్నాం. ఏం చెప్తున్నాం మరి.
నా తుమ్మూరు సేరి ప్రతాప్ రెడ్డి అంటారు. ఇక్కడ వచ్చి నాలుగు రోజులాయే, కానీ కాంటలు ఇలా లారీలు నింపుడుకు లేట్ అవుతుంది. వాళ్ళకెరుకున్నది మనకెరుకున్నది ఉన్నది. కానీ ఒకటి యాభై రెండు కిలోలు తక్కువ ఒకటి మ్యాచర్ చూడకచ్చారు వాళ్ళు. మెయిన్ పాయింట్ మ్యాచర్ చూడకచ్చారు. మ్యాచర్ చూస్తే యాభై ఒక్క కిలోని జోక్కుంటాం మనం. ఎండ పోయేనికి ఇది కాక యాభై రెండు కిలోలు జోక్కుంటారు వాళ్ళు. కానీ ఏమన్నది అంటే వెయిటింగ్ ఏమన్నది అంటే మాకు లారీ కిరాయిలు కిరాయిలు ఎక్క పడుతున్నాయి అంతే, దానికి లాస్ అవుతుంది.
లాస్ అవుతుంది.
దాని దాని ఏమన్నది అంటే దానికి అట్లా అవుతుంది.
ఒక రోజుకి ఎంత తీసుకుంటారు?
ఒక్క రోజుకు రెండు వేలు వెయ్యి రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ చేస్తారు వాళ్ళు. నాలుగు నాలుగు రోజుల దాకా ఖాళీ కాకొచ్చినాయి. ఇలా గోదాంకి ఏమవుతుందంటే గోదాంకు లారీలు రాకొచ్చినాయి.
కిరాయి లాగా వెయిటింగ్ ఛార్జ్ లాగా.
యాలకు యాలకు రాక మాకు వెయిటింగ్ చేపిస్తారు. దాన్ని దాని కొంత ఇది తిప్పలు అవుతుంది. వాళ్ళకు డైలీ రెండు కాంటలు పెట్టమని మేము దయచేసి చెప్పినాం అంతే.